మానవత్వం సారీ రిపీట్ మానవత్వం పరిమళించిన వేళ ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్న పెంపుడు కుక్క అనారోగ్యంతో మృతి చెందింది. దీంతో నరసింహులు పద్మాని దంపతులు ఆ పెంపుడు కుక్క అంత్యక్రియలు జరిపించి మానవత్వాన్ని చాటుకున్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గోపాలపూర్లో నరసింహులు పద్మ దంపతులకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులున్నారు. కుమార్తె మానస కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరాల నుండి అచ్చు కుక్కను పియూజీ డాగ్ జాకీ పెంచుకుంటూ ఉన్నారు. కానీ నాలుగు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కుమార్తె చనిపోవడం జరిగింది. కుమార్తె చనిపోకముందు పెంపుడు కుక్క చనిపోతే అంత్యక్రియలు జరిపిస్తామని తల్లిదండ్రులు మాటిచ్చారు. అచ్చు కుక్క అనారోగ్యంతో చనిపోయింది. కుమార్తె కోరిక మేరకు మనుషులకు జరిపించిన విధంగానే సాంప్రదాయ పద్ధతిలో మంగళవారం రోజున అంత్యక్రియలను జరిపించారు. ఈ రోజు అచ్చు కుక్కకు సమాధి నిర్మించారు. దీంతో పాటు దినకర్మను జరిపించారు.
అయితే మనకు కొంచెం ప్రాబ్లాల వల్ల ఆ, చనిపోయింది. పద్నాలుగు ఏళ్ళు చనిపోయి. ఆమె తెచ్చుకున్న డాగు అచ్చు, ఆ, జాకీ పేరు, ఆ, ఆమె పెంచుకున్నది. పెంచుకున్న ఆమె తర్వాత ఆమె పోయింది కాబట్టి ఇప్పుడు జాకీని కూడా మేము మా పాప లెక్క చూసుకున్నాము. చూసుకొని పెంచాము, చేసాము. అది కూడా గత దగ్గర దగ్గర పదమూడేళ్ళు బతికింది.
పద్నాలుగు.
పదమూడు వెళ్ళి పద్నాలుగు పడ్డాయి. మొన్న అకస్మాత్తుగా చనిపోయింది. చనిపోయినందుకు ఇక ఆమె కోరిక మేరకు ఆమె ఆమె ఆత్మ శాంతించాలనే భావంతో ఆమె తెచ్చి చెప్పినది ఉన్నప్పుడే చెప్పింది, ఒకవేళ మనం తెచ్చుకోవడం మెయిన్ కాదు డాడీ, తెచ్చుకున్నందుకు దాన్ని మంచిగా చూసుకోవాలి, పెంచుకోవాలి, చనిపోతే దానికి సమాధి కట్టియాలి, మంచిగా అన్ని కార్యక్రమాలు చేయాలి, మనసు అంత ఎట్లా చేస్తారో అట్లా చేయాలని చూసుకోవడం అట్లే జరిగింది. ఇప్పుడు చేయడం కూడా అట్లే జరిగింది. గత పదమూడు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళ నుంచి కూడా ఆమె చనిపోయిన వర్ధంతి కానీ, పుట్టినరోజు కానీ, కొంచెం అన్నదానం చేయడం కానీ, కొంచెం సేవ చేయడం కానీ జరుగుతున్నది. దేవుడు ఏదో ఇచ్చిన కాడికి కొద్దో గొప్ప అన్ని చేసి చేస్తున్నాం. ఆ బొట్టు కూడా
కొంచెం
అది పిల్లలు పిల్లలు ఇప్పుడు పిల్లలందరూ మంది ఖాళీగా ఉంటున్నారు ఇక్కడ. అరేంజ్ చేసేటోళ్ళు అరేంజ్ చేస్తుంటే సరే, ఈడు వచ్చేకాడికి ఈడు వస్తారు.
సపరేట్ తీసుకోవాలి.
ఉండండి, ఉండండి, అట్లే ఉండండి.
సందీప్ రారా.
అనండి.
థర్టీన్ దాకా అనండి.
One two.
ఒక ప్లేట్ ఇది అక్క దగ్గర.